ఎలా ఉన్నారు?
మా ఈడ అది ఉంది కంటికాడ.
బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. స్టాక్ వచ్చింది కదా, ఇంకా వస్తుంటుంది మనకి. అందుకే గబగబా టిఫిన్ చేసేసి వీడియో తీద్దామనేసి. ఏమి ఎందుకు?
నేను సెకండ్ ఛానల్లో అదే నేను పెడతలే, నేను ఎడిటింగ్ చేస్తాను దీనికి.
ఇప్పుడు తిను, మళ్ళీ సెకండ్ ఛానల్ పెడదు. తిను. దోశ తెప్పించుకున్నా నేను. దోశ నాకే దోశ ఒక్కదానికి, ఓకేనా?
కాదులేరా.
నీ కూడాలే, నీ కూడాలే.
చేస్తాను రన్నింగ్.
సతాయిస్తూనే ఉంటారు మా పిల్లలు. పని లేదు, పాట లేదు, ఏమీ లేదు.
రేట్లు అటు సైడ్ పెట్టేసిన. రేట్ పుల్లమ్మ వచ్చింది, బడికి పోవాలంట.
అది తిప్పు ప్రతి దాని మీద
ఉమ్.
ఎదురుగా రా చిన్ని నాకు ఇట్లా.
మా అట్ట పోయాలి మా డాడీ.
రే దోశలోకి చెంచా ఎందుకు అర్మాన్?
మాకు కావాలా? నీకే కదా చెప్పింది, నీకే కదా మాకు చెప్పినది.
నువ్వు వడ తింటావా? ఏంది?
చెంచా ఇది నాదే, ఇది నాది. మా డాడీ తెచ్చిండు. ఇప్పుడు మా డాడీ తెచ్చిండు. నీకేం?
టిఫిన్ తినేసి స్నానం చేసేసి శారీ చెప్పాలి ఇంకా. నువ్వు ఏంది
కారం ఉంది దాంట్లో.
ఇంకా తినాలా? పోయి కారం ఉన్నాయి అన్ని ఉన్నాయి. ఈడ వేసుకో ఈ పొలంలో.
వద్దు.
అది డాడీ తినిలే ఆ పొలం ప్లేటు, పెద్ద ప్లేటు చూడు.
తీ, నువ్వు ఇది కానీ తింటా, నాగడ తింటారు లడ్డు. దోశ దాంట్లో పెట్టు. దోశ దాంట్లో.
వాడికి వద్దంట, వాడు ఆ ప్లేట్లోనే తింటాడంట.
ఇది ఇడ్లీ పెడతా లడ్డు.
ఎవరికి?
మన ఇద్దరికి, మన ఇద్దరికి, మన ఇద్దరికి.
నాకా? వద్దు, నాకు దోశ కావాలా.
తిను, తినేదు, తినేసే.
అయితే దోశ దాంట్లో తిను.
దీంట్లో కారం ఉంది.
ఇంకా ఉంటే ఎవరేం చేస్తారో అన్ని అంత కారమే ఉంది, అంత కారమే ఉంది చూడు, దోశ అంత కారమే ఉంది చూడు.
చేస్తా.
వాడు
గమ్ము ఉంటా.
వడ కాదు, వడ.
వడే వడే.
నీకు దాంతోనే తింటావా?
ఏ మామూలు లేవు.
మన ఇంట్లో స్పూన్లే లేవు.
లేవు. ఏం చేస్తావు?
నువ్వు కొనకరాబో, అన్నీ నేనే తేవాలంటే ఎట్టయితుంది?
నువ్వు కూడా కాలింది.
అయితే నేనేం చేయలేను, మూసుకుని ఇడ్లీ తిను. నీకేం కావాలి చిన్ని?
నాకు వడ.
ఇది కూడా ఎన్ని? మూడు తెచ్చినావా? ఒకటి చాలా, ఇడ్లీ ఒకటి వేసుకో.
మూడు నాలుగు ఉన్నాయి వేసుకున్నా, ఏమైనా అమ్మినారా అని.
ధనియాల పొడిలో కారం పొడిలో ఉంటాయి, అవి పెడతావా తింటావా?
పద్ధతి.
చేస్తానా నీకు?
బా. నాకు ఇడ్లీ కావాలి, నాకు వద్దు.
ఇంకా తీసుకో.
ఆఫ్ చేసేసి. అండి, ఇప్పుడు టిఫిన్ అయిన తర్వాత వ్లాగ్ అనేది స్టార్ట్ చేస్తున్నాను మళ్ళీ. సో ఈరోజు శారీస్ అన్నీ తెచ్చుకున్నాను కదా. సో ఈరోజు రేపు నాకు అస్సలు కొద్దిగా వస్తుండదు అనమాట, ఫుల్ నేను బిజీ. సో అందుకే నా కోసం అత్త ఇంటి దగ్గరే ఉంటుంది అనమాట. అత్త ఇంటి దగ్గరే ఉంది చూడండి. అత్త హాయ్ చెప్పు.
హాయ్ అండి, బాగున్నారా మీరందరూ? మేము బాగున్నాము, మీరు బాగున్నారండి? హాయ్, బాగున్నాము.
నా కోసం ఇంటికాడ ఉండవు కదా, పని లేకుంది లేవలేను, లేకుంటే పోతావు పొద్దున్నే. సో అదిగో అటుపక్క మా ఆయన వర్క్ చేస్తున్నాడు, నేను చూపిస్తాను మీకు. అంటే ఈ ఊర్లో ఎక్కడ చేసినా మనము వెళ్ళలేము, చూడలేము, ఏం చేయలేము కదా. సో పక్కనే కాబట్టి చూసే అవకాశం ఉందన్నమాట. నేనైతే వెళ్తున్నాను, మీరు కూడా వచ్చేసేయండి నాతో పాటు. మా ఆయన వర్క్ చేస్తున్నాడు. మీరు స్కూల్కి వెళ్ళమంటే వెళ్ళలేదప్ప, ఎద్దవన్నారు ఎద్దవా. పక్కనే కదా వర్క్ చేసేది. చేస్తున్నాడు ఇంట్లో. హలో అండి, ఇప్పుడు టిఫిన్ అయిన తర్వాత వ్లాగ్ అనేది స్టార్ట్ చేస్తున్నాను మళ్ళీ. సో ఈరోజు శారీస్ అన్నీ తెచ్చుకున్నాను కదా. సో ఈరోజు రేపు నాకు అస్సలు కొద్దిగా వస్తుండదు అనమాట, ఫుల్ నేను బిజీ. సో అందుకే నా కోసం అత్త ఇంటి దగ్గరే ఉంటుంది అనమాట. అత్త ఇంటి దగ్గరే ఉంది చూడండి. అత్త హాయ్ చెప్పు.
హాయ్ అండి, బాగున్నారా మీరందరూ? మేము బాగున్నాము, మీరు బాగున్నారండి? హాయ్, బొగ్గులు కడుగుతాను.
నా కోసం ఇంటికాడ ఉండవు కదా, పని లేకుంది లేవలేను, లేకుంటే పోతావు పొద్దున్నే. సో అదిగో అటుపక్క మా ఆయన వర్క్ చేస్తున్నాడు, నేను చూపిస్తాను మీకు. అంటే ఈ ఊర్లో ఎక్కడ చేసినా మనము వెళ్ళలేము, చూడలేము, ఏం చేయలేము కదా. సో పక్కనే కాబట్టి చూసే అవకాశం ఉందన్నమాట. నేనైతే వెళ్తున్నాను, మీరు కూడా వచ్చేసేయండి నాతో పాటు. మా ఆయన వర్క్ చేస్తున్నాడు. ఈడు స్కూల్కి వెళ్ళమంటే వెళ్ళలేదబ్బా, ఎదవన్నారు ఎదవా. పక్కనే కదా వర్క్ చేసేది. రావచ్చునా లోపలికి? ఆ? తొక్కొచ్చునా ఇది? ఎక్కు. ఇటు సైడ్కి రావచ్చునా అబ్బా? అటు సైడ్కి రావచ్చునా? రాకూడదంట, పక్క రారా. పక్క రారమ్మా. హాయ్.
హాయ్. లడ్డు, హాయ్.
మా ఆయన వర్క్ ఇదే అనమాట. బడికి పోవాకు నువ్వు. ఆ? ఊ అంట.
కాదా, కొన్ని నీళ్ళే కదా.
అయ్యేంటి?
పాలు.
కాఫీ పాలా? ఆహా.
బ్లాక్ పాలు.
నల్ల పాలు, ఓకే.
Black milk.
బాబు, చూడు, సరిపోతుందే?
అరే రే, పోవు ఆగురా, అట్ట ఇంటికి పోదాం రా.
అట్ట పోతే ఎలా సర్దుకుంటుందే?
రెండు జాన్లు తక్కువ ఉంది, రెండు జాన్లు.
సరిపోతుంది.
విన్ని, విన్ని అర్సు, పక్క పోమని చెప్పు విన్ని.
లడ్డు.
బిల్ల తీసుకుంటా కదా.
పక్కరా అర్మాన్, బయటికి బా, బయటికి బా. మీ ఆయన ఏం వర్క్ చేస్తాడు, ఏం వర్క్ చేస్తాడు అని అడిగినారు కదా మీరు అందరూ, ఇదే అనమాట ఆ work.
Surya Export and Imports.
Surya Export and Imports అంట. ఏందది? Business man. అట్లా కొడితే ఏమవుతుంది? అట్లా కొడితే ఏమవుతుంది?
Safe
సరే మరి పోతున్నా నేను, పని ఉందినా?
ఏ ఏ
అంటే కొంచెం వర్క్ ఉంది కదా, నాకు ఫోన్పే నెంబర్ ఏదక్క అని అడుగుతున్నారు. నేను జస్ట్ నిన్ను చూపించడానికి వచ్చిన.
నేను కనిపిస్తాను కదా వీడియోలో.
అంటే నువ్వు పని చేసేది కనపడదు కదా, నువ్వు మైదుకూరులో చేస్తే మైదుకూరికి, తాండూరుకి చేస్తే తాండూరుకి నేను రాలేను కదా. ఇక్కడ చేస్తున్నావు కాబట్టి వచ్చా చూపించడానికి.
ఓకే.
నువ్వు పని చేస్తావా ఎవరితో చేస్తాను వచ్చింది.
ఏయ్యా
నువ్వు పని చేస్తావు ఎవరితో చేస్తావా ఒకటి బాగా తెచ్చింది.
ఏం లేదులే, ఏ పని చేస్తాడు బాగా తెలుసు. సరేలే పోతున్నా. దీనికి మళ్ళీ ఇంకో వాటి కోటింగ్ చేసినప్పుడు గీగితే దుమ్ము పడుతుంది కదా బండల మీద.
తింటావా?
వద్దులేనైనా, అవన్నీ మేము చూసినాంలే ఆల్రెడీ. సర్లే అయితే బాయ్. ఇది ఏం రూమ్ యా? ఈ వారది ఏం రూమ్ యా?
షోరూమ్ కనిపెట్టినమ్మా.
స్టోర్ రూమా?
శివాడు స్టోరీ ఏమన్నా దాంట్లో వేయాలి.
అదొక బెడ్రూమ్, ఇదొక బెడ్రూమ్, 2 బెడ్రూమ్స్. ఏ బెడ్రూమ్కి ఆ బాత్రూమ్ అటాచ్డ్. ఓకే, ఇది వచ్చేసి కిచెన్, ఆంటీ కిచెన్. ఇది కిచెన్ కిచెన్ కిచెన్. చాలా కష్టపడ్డారు వీళ్ళు కూడా. సింక్ మరి ఇంత చిన్నదా? సింక్ మాలాంటిదే అనుకుంటా ఇది కూడా. ఎస్ అఫ్ కోర్స్, మా ఇంట్లో ఉన్న సింకే, సేమ్ మా ఇంట్లో ఉన్న సింకే. సో అయిపోయింది ఇది. ఇవన్నీ టైల్సేనబ్బా, కట్ చేసి వేయాలి. ఇవన్నీ టైల్సే, ఇదన్నీ టైల్సే అనమాట, వేయాలి కట్ చేసి. సో నేనైతే వెళ్తున్నాను ఇంకా, ఎందుకంటే ఇంట్లో నాకు కూడా కొంచెం శారీస్ పని ఉంది కదా. ఈయనే చెప్పాడు రమ్మని, రా కొద్దిగా అట్లా వీడియో షూట్ చేసుకోని, లేకుంటే నాకు అంత ధైర్యం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అదే ఒకరి ఇళ్ళల్లోకి నేను పోను, నాకు పోవాలనిపించదు, అది విషయం. సో ఇంకా మా ఇంటికి నేను వచ్చేసాను, మా ఇల్లు. ఇంకా నేను శారీస్ పని. కానీ ఒక్కటి చెప్పాలి మీకు, నేను ఒక్కటి చెప్పాలి మీకు, నేను మా అత్త వాళ్ళ బట్టలు ఉతకకపోయినా సరే చూడండి వాళ్ళు నా బట్టలు ఉతుకుతారు ఎప్పటికైనా. నేను అసలు నా వరకే నేను చేస్తా ఏ పనైనా. అంటే ఇప్పుడు నాకు శారీస్ బిజినెస్ ఉంది కదా, నేను శారీస్ అమ్ముకోవాలి కాబట్టి నా వరకు నేను ఎలాంటి పని పెండింగ్ పెట్టుకోను అనమాట. సో మా అత్త వాళ్ళు మాత్రం మా బట్టలు కూడా వాషింగ్ మిషన్కి వేస్తారనమాట. మేము వేసినా వేయకపోయినా వాళ్ళు మాత్రం మా బట్టలు కూడా వాషింగ్ మిషన్కి అయితే <laughs> వేసేస్తారు.
అన్నీ అయ్యేమంటవా?
ఏంటి ఎప్పుడు కొలుస్తావు?
ఏముంది 2 నిమిషాలు పెట్టిన.
చేయి అయితే. ఓకే అండి, ఇంకా సో నాకు ఈ పని ఉందన్నమాట. బాయ్, తర్వాత మళ్ళీ కొంచెం షూట్ చేద్దాం బ్లాగ్ అనేది, ఓకేనా?
అటు చంద్ర
మా ఏం ప్రేమలు రా నాయనా స్వామి.
ఇది తీసే.
పడేయవద్దు దొడ్లో నీళ్ళు ఇంకయ్యి కాలు తట్టను. అది పిల్లదేనా మేక పెద్ద?
రాజా
అబ్బా అది పిల్ల మేకేనా పెద్ద మేక? అది ఇంకా పెద్దగా కావాలనా?
అవి పిల్లలు దానికి
ఆహా, ఇది ఇంకా పెద్దది కావాలనా?
తాడు వేరే చెప్పనా? మనం ఆడ చూసిందా ఓ నెంబర్, ఒకటో నెంబర్ కాడ.
నేను తెచ్చుకున్నా.
అయ్యా.
హాయ్ చెప్పు శరణ్. అట్టెట్టు వచ్చేదమ్మా?
ఎట్ట పోతుంది?
అది ఇంక పోలేదు, అంతవరకే ఇంక.
ముందుకు మమ్మల్ని, ముందుకు, ముందుకు.
మళ్ళీ అది అట్టొచ్చింది.
ఏం రా? పాపం. చూడు, అమ్మ లేపుతుంది.
బా, ఇది ఉంది.
నువ్వు పరిగెత్తి కొంచెం అటు పోతుంది.
ఇందో చూడు, నీళ్ళ కోసం.
చాట్ ఏది?
చాట అదో అన్నీ ఉండాలి. అదో, అదో ఆడ.
నీకేం పని రా అర్మాన్?
మేక అంటే ఆయనకి ఇష్టమ్మా. నీకు తెలుసు కదా, అమ్మమ్మ ఊర్లో కూడా మేకలు మేకలు అని తెప్పించినాడు.
అమ్మమ్మ.
ఆ.
అమ్మమ్మ కూడా తెప్పించినాడు.
ఆహా, తెప్పిలే, తిప్పించినాడు ఊరంతా.
మేకలు ఉన్నాయి, వాళ్ళు మేకలు కాసేటోళ్ళు కాడికి పోయి రావట్లేదు సాయంత్రం నాన్న. ఎందుకైందంట?
పట్టుకురాపో, నువ్వు పట్టుకురాపో, దిగు. పట్టుకురా, వాళ్ళన్న పట్టుకురా. అవి కింద పైకి దొబ్బి రోజు లేకుండా బండలు అన్నా.
ఆ బండలు ఉండే కదా, ఇసుకంత లోపలికి దొబ్బిరి అన్ని గుండ్రంగా ఆనిచ్చి సరిపోతుంది.
అట్ట.
ఆ మేకపిల్ల చూడు బా, తాడు పట్టుకుంది.
పట్టుకురా.
Sweetie, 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 Sweetie. పట్టుకురారా.
తిండి రాత్రి అసలు అయ్యి.
బా, నా మీద అదో ఆ స్వీటీ పొల్లాడి పొల్లాడి పెట్టింది.
ఏడా నీ కడుపులో పెట్టుకునేవా?
కాదు.
నా దిక్కు చెప్పు, దానిలో దిక్కు కాదు.
కాదు, కింద వండుకునే. దాని అమ్మ అడుగుతానే ఉంది ఒక పక్క, నాకు నిద్ర రాలే, తొక్కి తొక్కి పెడుతున్నాయి.
ఆ. ఊరికేనా స్వీటీ బాటి అంటే?
శరణ్. ఏయ్.
ఇక్కడ నేను ఇక్కడ జీ వచ్చింది ఇక్కడ.
జీ వచ్చి దాంతోనే కూర్చోవచ్చు.
మన ఇంటికాడికి జీ
నాతో పాటు రా, బయట
భయపడతారు మా బాయ్ చూస్తే.
కాసు అంత బయలునే కదా మనం పోసేది రోజు. అది ఎవరన్నా ఉంటే వీడియో తీయకు.
చూపిమంటావు, చూపిమంటావు.
అంత అద్భుతం ఏమన్నా ఉందా? వద్దు పక్కన. వద్దు. కానీ ముడ్డు కూడా
పడింది కూడా కొంచెం.
ఏం కాదులే.
బాయ్ అక్క, బాయ్ చెల్లి. ఉషానమ్మది అక్క, అవ్వ, చెల్లి.
మా సన్న అంత కలకలలాడుతుంది మేకంతా బాగా.
మాకుంటుంది పెళ్లి భజన అవి ఎత్తాలంటే.
ఏం డబ్బా ఎత్తుకోవచ్చు, 10 నిమిషాలు ఓర్పు ఉండాలంటే. మనం సామాన్లు కడిగేద్దాము, ఆ తర్వాత చికెన్ చేయాలా,
మటన్ చేయాలి, ఫిష్ ఫ్రై చేయాలి, ప్రాన్స్ ఫ్రై చేయాలి.
మటన్ చేస్తావు ప్రాన్స్ నువ్వు?
ప్రాన్స్.
రే ఏమన్నా పని అరమాను నీకు దాంట్లో.